నేపాల్ మాజీ ప్రధాని కేపీ శర్మ ఓలీ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. భారత్ వల్లే నా పదవి పోయింది, అయోధ్యలో రాముడు పుట్టలేదు అన్నందుకు నాకు ఈరోజు ఈ గతి పట్టిందంటూ ఓలీ అయితే ఒక లేఖ రాశాడు. ఆ లేఖ బట్టి చూస్తే అతడు దుబాయ్లో లేడు, ఇక్కడే నేపాల్లో శివపూర్ బ్యారక్ అనే ప్రాంతంలో సురక్షితంగా ఉన్నట్లయితే తెలుస్తుందని కొంతమంది చెప్తున్నారు. లేదు ఆయన దుబాయ్ పారిపోయాడని కొంతమంది చెప్తున్నారు. కానీ ఆ లేఖ ప్రకారం మాత్రం నేపాల్లోనే ఒక సురక్షితమైనటువంటి ప్రాంతాల్లో ఉన్నాడని మరి కొంతమంది చెప్తున్నారు. అయితే ఆ లేఖలో ఏం రాశాడంటే, రాముడు జోలికి వెళ్ళినందుకు నాకు ఈ రోజు ఈ గతి పట్టింది, నేను రాముణ్ణి అయోధ్యలో పుట్టలేదు, నేపాల్లో పుట్టాడని చెప్పాను. సీతమ్మ తల్లి కూడా నేపాల్లోనే జన్మించింది. ఆ రోజు అలాగన్నందుకు మొత్తం భారతదేశం చేసినటువంటి కుట్రలో భాగంగానే నేను ఈరోజు పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది, నేపాల్ పరిస్థితి ఈ విధంగా తయారయ్యిందంటూ ఒక లేఖ రాసుకొచ్చాడు. అలాగే నేను ఎన్నో సంస్కరవంతమైనటువంటి పథకాలు తీసుకొచ్చాను, కొన్ని సంస్కరణలు తీసుకురావడం వల్ల ఈ రోజు నాకు ఈ గతి పట్టింది. నేను చాలా మొండివాడిని, లేకపోతే ఈ పరిస్థితి ఎప్పుడో వచ్చేది. మీడియాకు కూడా నేను చెప్పేది ఏంటంటే, ప్రభుత్వ నిబంధనలు ఉపయోగించి మీ యొక్క ప్లాట్ఫామ్ని నిర్మించుకోండి అని చెప్పా. అది కూడా మీడియాకి నచ్చలేదు. మరికొంతమందికి నేను పెట్టినటువంటి రూల్స్ నచ్చలేదు. ఇలా దేశం ముందుకు వెళ్ళడానికి నేను అనేక ఆర్థిక సంస్కరణలు తీసుకొస్తే అవి నచ్చక అవినీతి ఆరోపణలు చేసి నన్ను ఈ విధంగా ఈ స్థితికి తీసుకొచ్చారంటూ ఆ లేఖలో ఒక పెద్ద చాంతాడంత నీతి వాక్యాలు రాసుకుంటూ వచ్చేసాడు.